తెలుగుదేశం పార్టీ ఇంకో పక్క ఎల్ఈడి బల్పులు పెట్టి వెలుగులు తెచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ కళాన చెత్త నుంచి కాంపోజ్ తయారు చేయడానికి షెడ్లు కట్టి ఆ కార్యక్రమాన్ని చేసి అన్ని చేశారు ఐదేళ్లలో గ్రామాల్లో ఒక పని చేశారు కరెంట్ ఇచ్చి మళ్ళా అక్వా రంగాన్ని బాగు చేసే బాధ్యత బెంగళూరులో పెద్ద బ్యాలెన్స్ పులివెల్లూరులో ఒక బ్యాలెన్స్ హైదరాబాద్ లోనర్స్ నిన్ననే రిషికొండను బోడుగుండు కొట్టించి అక్కడ పెద్ద ఐదు వందల కోట్లు మరుగుదొడ్లు పార్టీ తెలుగుదేశం పార్టీ గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ ఇంకో పక్క ఎల్ఈడి బల్పులు పెట్టి వెలుగులు తెచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ కాంపోజ్ తయారు చేయడానికి షెడ్లు కట్టి ఆ కార్యక్రమాన్ని చేసి అన్ని చేశారు ఐదేళ్లలో గ్రామాల్లో ఒక పని చేశారా అని అడుగుతున్నా ఇంకో పక్క అక్వ రైతులు ఇస్తున్నా రూపాయి యాభై పైసలకి కరెంట్ ఇచ్చి మళ్ళా అక్వ రంగాన్ని బాగు చేసే బాధ్యత బెంగళూరులో పెద్ద బ్యాలెన్స్ పులివెళ్లలో ఒక బ్యాలెన్స్ హైదరాబాద్ లోనర్స్ నిన్న బోడుగుండు కొట్టించి అక్కడ పెద్ద బ్యాలెన్స్ ఐదు వందల కోట్లతో మరుగుదొడ్లు కట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేసి తెలుగుదేశం పార్టీ ఇంకో ఎల్ఈడి బల్బులు పెట్టి వెలుగులు తెచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ చెత్త నుంచి కట్టి ఆ కార్యక్రమాన్ని చేశారు ఐదేళ్లలో గ్రామాల్లో ఒక పని చేశారు అని అడుగుతున్నా ఇంకో పక్క అక్వా రైతులు కానీ కరెంట్ ఇచ్చి మళ్ళా బాగు చేసే బాధ్యత బెంగళూరులో పెద్ద బ్యాలెన్స్ పులివెండర్ లో ఒక బ్యాలెన్స్ హైదరాబాద్ లో లోటు బ్యాలెన్స్ నిన్ననే బోడు కొండ కొట్టించి అక్కడ పెద్ద బ్యాలెన్స్ ఐదు వందల కోట్లు